ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వంలో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు దాదాపు 80 మంది ఉన్నారట. అయితే ఇక్కడ సీనియర్లు వర్సెస్ జూనియర్లు అనే పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే వాళ్ళైనా వీళ్ళైనా సీనియర్లైనా జూనియర్లైనా ఈసారి అధికారంలోకి వచ్చి 15 నెలలే అవుతుంది. కాకపోతే 15 నెలలైనా ఇద్దరి మధ్య ఒక కోఆర్డినేషన్ అయితే మిస్ అవుతుంది అనేది ఇక్కడ ప్రధానంగా దాదాపుగా ఒక 30 నుంచి 40 నియోజకవర్గాల్లో కొత్తగా గెలిచిన స్థానాల్లో చాలా వరకు విమర్శలు వివాదాలు అయితే వస్తున్నాయట. సింగనమల నుంచి శ్రీకాళహస్తి వరకు, తాడేపల్లిగూడెం నుంచి తాడిపత్రి వరకు తొలి విజయం దక్కించుకున్న వాళ్ళు అనేక వివాదాలు విమర్శలు ఇరుక్కుంటున్నారు. అనేక పంచాయతీ గొడవల్లో కూడా వాళ్ళు పాల్గొంటున్నారు. అయితే ఈ కొత్త ఎమ్మెల్యేల దూకుడు ప్రత్యర్థులపై ఎలా ఉన్నప్పటికీ తమ పార్టీలోని సీనియర్లతో కూడా వివాదాలు జరుగుతున్నాయట. ఈ విషయాన్ని కొన్నాళ్ళ క్రితం Chandrababu నాయుడు గారికి దృష్టికి అలాగే Pawan కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకెళ్లారట. సీనియర్లు అందరూ జూనియర్లను కలుపుకోవాలి అంటూ బాబు గారు నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా చెప్పారట. కానీ అసలు జూనియర్లే తమ వాట వినిపించుకోవడం లేదు అనేది సీనియర్ల నుంచి వస్తున్న ఫిర్యాదట. టీడీపీలోనూ ఇదే పరిస్థితి ఉంది, Janasena లోనూ ఇదే పరిస్థితి ఉందట. సీనియర్లను ఎవరూ ఖాతరు చేయడం లేదని, చీరాలలో తొలిసారి గెలిచిన ఎమ్మెల్యే స్థానికంగా ఉన్న సీనియర్లను పట్టించుకోవడం లేదు అనే వాదన మొదటి నుంచే ఉందట. అలాగే బాపట్ల వంటి చోట కూడా సీనియర్లు సహకరించడం లేదు అన్న వాదన ఉందట. ఇలా మొత్తం మీద ఏతావాత సీనియర్లు జూనియర్లు మధ్య వివాదాలు అయితే కొనసాగుతున్నాయి. ఆధిపత్య ధోరణి నుంచి అనేక విషయాల్లో ఇరుపక్షాలు కూడా విభేదించుకుంటున్నాయి. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 15 మాసాలు పూర్తయిన నేపథ్యంలో ఎక్కడి నుంచైనా ఈ విషయంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది అంటున్నారు పరిశీలకులు. అయితే గతంలోనే అనేక సార్లు Chandrababu చెప్పినా మార్పు అయితే కనిపించలేదు. ఈ క్రమంలో ఈ నెలలో ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు ముందు జూనియర్లకు క్లాసులు నిర్వహిస్తాము అని చెప్పి స్పీకర్ చెప్పారు. ఈ నేపథ్యంలో వారి పనితీరును మార్చేలాగా దిశానిర్దేశం చేస్తామని కూడా అంటున్నారు. మరి ఏం జరుగుద్దో చూద్దాం.